ఆయన అడుగు జాడాలని నడుస్తున్నామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈరోజు ఒక్కటన్నా చంప మీద కొడితే మేము ఇంకో చంప చూపిస్తున్నాను మేము గాంధీలు కాదు మేము వైఎస్ఆర్సీపీ సిపి నిష్ఠావంత కార్యకర్తలం రోజు మీ అధికారం ఉందని చెప్పేసి మీరు చేస్తున్నారు నేను ఒక్కటే చెప్తున్నా మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్లీ సీఎం అయిన వెంటనే టూ పాయింట్ ఓలో ఎలా ఉంటుందో మీ ఊహాకాయ వదిలేస్తున్నా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను టిడిపి మీకు ముఖ్యంగా చెప్తున్నా ఈ రోజు బాలకృష్ణ హిందూపుర్లో ఉన్నాడని చెప్పేసి మీరు అటాక్ చేసి గొడవ చేసి అన్ని పగలేసినారేమో రేపు ఓడిపోతే మీ బాలకృష్ణ ఇక్కడుండడో మీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి తెలియజేసుకోండి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎవరిని వదిలే ప్రసక్తి అయితే ఉండదు మీరు ఇంకా మాకుంది అధికారం ఉంది మేమేమైనా చేయగలం అంటే ఒక పని చేయండి మీరు అందరికీ చంపేసి వైఎస్ఆర్ సిపి కార్యకర్తలని లీడర్లందరినీ చంపేసి రాజకీయం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కానీ దేవుడు అనేవాడు ఉంటాడు మా అధినాయకుడు ఎలా నమ్మాడో దేవుడిని మేము కూడా అదే నమ్ముతున్నాం దేవుడు అనేవాడు ఉంటాడు ఖచ్చితంగా మీకు ఆ దేవుడు బుద్ధి ప్రసాదించాలని చెప్పేసి నేను తెలియదు